హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. నీతిమంతులంటే మనమే. నీతి అంటే దేవుని నమ్మటం. దేవుని నమ్ముకున్న మనము నీతిమంతులం. ప్రభువారిని నమ్ముకున్న మన క్రియలు ఏంటి? బైబిల్ చదవటం, ప్రార్థించటం, దేవుని స్తుతించటం, అందరినీ దేవుని ప్రేమతో ప్రేమించటం, సువార్త ప్రకటించటం. మన క్రియల ఫలము మనము అనుభవిస్తాము. మీకు మేలు కలుగుతుంది అని ప్రభువారు ఈరోజు సెలవిస్తున్నారు. ఈ వాక్యం విన్న ఒక యువతి తన కష్టంలో నుండి ఎలా విడుదల పొంది దేవునికి గొప్ప సాక్షిగా నిలిచిందో ఉపమాన రీతిగా తెలుసుకుందాం. జ్యోతి అనే యువతి తన చిన్నప్పటి నుండి దేవుని నమ్ముకుని దేవుని యందు విశ్వాసంలో పెరుగుతుంది. మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటుంది. ప్రభువారిని నమ్ముకున్న విశ్వాసి అయిన మంచి భర్త, ఇల్లు, కారు, ఏ లోటు లేకుండా ఆనందకరమైన జీవితం జీవిస్తూ ఉంటుంది. దేవుని కృపలో వివాహం జరిగిన మొదటి సంవత్సర వివాహ వేడుకకు ఎనిమిది నెలలు గర్భవతిగా ఉంటుంది. సంతోషంగా పెళ్లి రోజు వేడుక చేసుకుంటూ ఉంటారు. నేల మీద నీరు ఒలికింది చూసుకోకుండా అడుగు వేస్తుంది. కాలు జారిపోయి రెండు కాళ్ళు ముందు వెనుకకు స్ట్రెచ్ అయి కింద పడిపోతుంది. వెంటనే హాస్పిటల్కు తీసుకుని వెళ్ళగా వెన్నెముక వంగిపోయి విపరీతమైన నొప్పితో బాధపడుతూ ఉంటుంది. డెలివరీ అయ్యే వరకు బెడ్ రెస్ట్లో ఉండాలి, డెలివరీ అయ్యాక వెన్నెముక ఆపరేషన్ చేయాలి అని చెప్పారు డాక్టర్స్. అయినా జ్యోతి ధైర్యం, విశ్వాసం విడవక దేవుడు కాపాడతారు, నాకేం కాదు అనే విశ్వాసంతో ఉంటుంది. విషయం తెలుసుకున్న వారి సంఘ పాస్టర్ గారు హాస్పిటల్కి వెళ్ళి జ్యోతి కోసం ప్రార్థన చేసి ఈ వాక్యం చెప్పారు. జ్యోతి ఆ వాక్యం ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉండగా అద్భుత రీతిగా వంగిపోయిన వెన్నెముక మామూలు స్థితికి వస్తుంది. నొప్పి అంతా తగ్గిపోయి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వస్తుంది. నెలలు నిండాక పండంటి బిడ్డకు జన్మనిచ్చి తన బాబుతో సంతోషంగా దేవునికి గొప్ప సాక్షిగా నిలిచింది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనం దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యం గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. విత్తువానికి విత్తనము తినుటకు ఆహారము దయచేయు దేవుడు నీతిమంతులకు పూర్ణ ఔదార్యము భాగ్యము కలవారగునట్లు నీతి ఫలాలను అభివృద్ధి పొందిస్తారు. మనం రోజు ప్రార్థిస్తూ ఉండగా కొందరు భలే ప్రార్థిస్తున్నారు, కానీ తినడానికి తిండి కూడా లేదు, నోరిప్పితే దేవుడు దేవుడు అంటారు, అంతా ఓవర్ యాక్షన్ అని వెటకారంగా ఎగతాళి చేసి ఉండవచ్చు. కానీ ఆ వెటకారాన్ని, అవమానాన్ని దేవుడు ఘనతగా మారుస్తారు. అనారోగ్యంలో నుండి ఆరోగ్యంలోనికి, దరిద్రతలో నుండి ఐశ్వర్యంలోనికి మనల్ని మారుస్తారు. జ్యోతిని ఆశీర్వదించిన దేవుడు అందరినీ ఆశీర్వదించగల సమర్థుడు, తప్పక ఆశీర్వదిస్తారు. ఈరోజు ప్రభువారు మీ క్రియల ఫలం అయిన మేలును మీరు పొందుకుంటారు అని సెలవిస్తున్నారు. దేనికి కృంగిపోకండి, నేనున్నాను, మిమ్మల్ని అభివృద్ధి పొందిస్తాను అని తెలుపుతున్నారు. ఆయన సెలవిచ్చారంటే నిశ్చయంగా తప్పకుండా ఖచ్చితంగా నెరవేరుస్తారు. మనం నీతి ఫలాలను పొందుకుని అభివృద్ధి చెంది జ్యోతిలాగా ఆయనకు గొప్ప సాక్షులుగా నిలుస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీ నీతి క్రియల ఫలము మీరు సంతోషంగా అనుభవిస్తారు అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. పూర్ణ ఔదార్యము భాగ్యము కలుగునట్లు నీతి ఫలాలను అభివృద్ధి పొందిస్తారని వాగ్దానం ఇస్తున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎన్ని కష్టాలలో అవమానాలలో కృంగిపోయి ఉన్నారో ప్రభువ, వారిని ఇప్పుడే మీ హస్తంతో తాకి లేవనెత్తండి. వారు ఇప్పుడే ఏమేం మొరపెడుతున్నారో అవన్నీ వారికి దయచేయండి. మీకు గొప్ప సాక్షులుగా నిలవబెట్టండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. కదలని ఆర్థిక సమృద్ధిని, ఘనతను దయచేయండి. జాబ్ లేని వారికి మంచి జాబ్స్ని దయచేయండి. ఇల్లు లేని వారికి మంచి శ్రేష్టమైన సొంత ఇల్లులు దయచేయండి. వివాహం కాని యవ్వనస్తులకు ఈ సంవత్సరం మంచి జీవిత భాగస్వాములతో ఘనంగా వివాహం జరిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలందరినీ మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, దిగులు పడకండి, నిరీక్షణ కోల్పోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. Thank you Jesus. God bless you.